శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర దుర్గా భవాని అమ్మవారి దగ్గర ఈ రోజు అన్నదాన కార్యక్రమం జరిగింది. ఇక్కడ విషయాల గురించి మాధవ్ మేడం గారిని అడిగి తెలుసుకుందాం. మేడం మాట్లాడండి.
ముందుగా మీకందరికీ సహకరిస్తున్నందుకు ఇక్కడ కాలనీ వాసులందరికీ, మా బంధుమిత్రులకు, మా పిల్లలకు, మా కోలాటం డాన్స్ మాస్టర్ దుర్గాకు, మా అనిల్ మాస్టర్కి, పిల్లల బృందానికి అందరికీ ముందుగా ధన్యవాదాలు. మా మేము ఈ ద- దసరా నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం ఇది రెండవ సంవత్సరం. పోయిన సంవత్సరం అనుకోకుండా మొదలు పెట్టాము, కానీ బాగా బ్రహ్మాండంగా మేము అనుకున్న దానికంటే బాగానే వేసుకున్నాము. ఈసారి అంత డిఫరెంట్ కలర్ బ్యాక్గ్రౌండ్ తో స్టార్ట్ చేసాం. పోయినసారి పింక్ కలర్, పింక్ కోలాటం శారీస్ తో లాస్ట్ రోజు అమ్మవారిని ఊరేగించాము. ఈసారి ఎల్లో కలర్ థీమ్ తో ఎల్లో కలర్ చీరలు కట్టుకుని లాస్ట్ రోజు కూడా అమ్మవారిని నిమజ్జనం రోజు ఊరేగించాలనుకున్నాము. ఇక్కడ మాత్రం ప్రతి ఒక్కరూ కుటుంబ సభ్యులాగానే ఉంటాం. ఒక బృందావన్ కాలనీ మాది. ఇక్కడ కమిటీ మెంబర్లు అని ఇంకోటని ఇంకోటని ఏముండదు, అందరం ఒకటే ఇక్కడ. సో అందుకే అందరం కలిసికట్టుగా చేసుకుంటున్నాం కాబట్టి మాకు ఎటువంటి సమస్యలు రావు. వానలో కూడా అన్నదానం ఆగదు, వానలో కూడా పూజలు ఆగవు, సమస్యలు రానే రావు.
పరిష్కరించుకుంటాం. ఇక్కడ మీరు పాత్రికేయులకు అందరికీ ఫస్ట్ మొట్టమొదటిసారిగా మీకు అందరికీ ధన్యవాదములు, మమ్మల్ని మీరు కవర్ చేస్తున్నందుకు. సో ఇక్కడ మేము ప్రసన్నమ్మ వారి స- ఆధ్వర్యంలో అమ్మవారి దుర్గా అమ్మవారిని కూర్చోబెట్టుకొని నవరాత్రులు అంటే తొమ్మిది రోజులు పదకొండు రోజులు అలాగే చేస్తూ ఉన్నాము. ఇక్కడ అన్నదానం కూడా అలాగే మంచిగా చాలా చక్కగా జరుగుతూ ఉన్నది. ఎవరికి ఏమొచ్చినా ఆపద రాకుండా చూసుకుంటున్నది అమ్మవారు. సో అన్నప్రసాదం అనేది అందరికీ జరుగుతూ ఉంది. చిన్న చిన్న మిస్టేక్స్ ఎక్కడ జరగటం లేదు, జరిగినా మేము సర్దుకుంటున్నాము. దయ మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తున్నందుకు ధన్యవాదములు. Thank you.
జై బోలో దుర్గా భవానీ మాతాకి జై, బోలో దుర్గా భవానీ మాతాకి జై, బోలో దుర్గా భవానీ మాతాకి.
జై మాతాజీకి.
Bethamcherla times channel Siddharth Hussain కి కృతజ్ఞతలు.
Thank you. అట్నే అందరూ సపోర్ట్ చేయాలి మా బెంచ్ ఆఫీసర్ మా సిద్ధార్థ్ అన్నని. Thank you so
అట్లే అట్లాగే మా Sri Durga dance studio master Durga master గారిని సపోర్ట్ చేయాలని అందరినీ కోరుచున్నాను.
దుర్గా మాస్టర్ దుర్గా మాస్టర్
ఎలాగో అనిల్ మాస్టర్ ఫామ్ లో ఫుల్ ఉన్నాడు, అలాగే ఫామ్ లో తయారు తీసుకురావాలా దుర్గా అనేసి నా కోరిక.
ఈ నవరాత్రి శుభ సందర్భంగా దుర్గా మాస్టర్ గారికి, తర్వాత అనిల ఈ అనిల్ గారికి మంచి భవిష్యత్తు ఉండవాలని మేము అమ్మవారి తరపున ప్రార్థిస్తున్నాము.
okay thank you so much all. మాకు ఇంత గొప్పటి అవకాశం ఇచ్చేందుకు సిద్ధార్థ్ అన్నకు thank you అన్న. చాలా సపోర్ట్ చేస్తున్నాడు మా డాన్స్ తరపు, డాన్స్ స్టూడియో తరపు నుంచి. Thank you so much.
నిజంగా చక్కగా
చెప్పట్లో.
చెప్పట్లు.
చిటికలు చిటికలు.